శ్రీవారి ఆలయంలో ప్రత్యేకించి తక్కువ దర్శన సమయం ఉండే గురు శుక్రవారాల్లో రికార్డు స్థాయిలో భక్తులకు దర్శన భాగ్యం కల్పించింది తితిదే. ఎన్నడూ లేని విధంగా గురువారం రోజున డెబ్బై రెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది మంది, శుక్రవారం రోజున డెబ్బై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఐదు మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. వేసవి సెలవుల కారణంగా రద్దీ ఎక్కువగా ఉండటంతో వారికి సులభంగా దర్శనం కల్పించేందుకు క్యూలైన్ నిర్వహణపై దృష్టి సారించింది తితిదే. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారి దర్శనార్థం నిత్యం వేలాది మంది తిరుమలకు తరలివస్తుంటారు. ఇక వేసవి వస్తే భక్తుల తాకిడి మరింత పెరుగుతుంది. శ్రీవారి ఆలయంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా సాధారణంగా మహాలఘు దర్శన విధానాన్ని అమలు చేస్తే గంటకు నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇక స్వామివారికి నిత్య పూజలు, వారపు సేవలు పోగా మిగిలిన సమయంలో భక్తులను దర్శనానికి అనుమతిస్తోంది తితిదే. దీంతో శని, ఆది, సోమ, మంగళ బుధవారాల్లో ఎనభై వేల మందికి పైగా భక్తులకు స్వామివారిని దర్శించుకునే అవకాశం లభిస్తుండగా గురు శుక్రవారాల్లో మాత్రం అరవై నుంచి అరవై ఐదు వేల మంది భక్తులు కలియుగ ప్రత్యక్ష దైవాన్ని దర్శించుకున్నారు. శ్రీవారికి పుష్పాలంకరణ సేవను వైభవంగా నిర్వహించింది తితిదే. స్వామివారి మూలమూర్తిని దాదాపు రెండు వందల యాభై కేజీల మల్లెపూలతో అత్యంత శోభాయమానంగా అలంకరిస్తారు. ఇలా గురువారం రోజున స్వామివారి అలంకరణలో ప్రత్యేకత కారణంగా ఆ రోజున లభించే దర్శన సమయం పదిహేను నుంచి పదహారు గంటలే. అందువల్ల శ్రీవారిని దర్శించుకునే భక్తుల సంఖ్య కూడా తక్కువే. అయితే వేసవి సెలవుల కారణంగా భక్తుల తాకిడి మరింత పెరిగింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయాయి. నారాయణగిరి ఉద్యానవనంలో ఏర్పాటు చేసిన కంపార్ట్మెంట్లు కూడా కిటకిటలాడాయి. ఈ నేపథ్యంలో తితిదే అదనపు కార్యనిర్వహణ అధికారి వెంకయ్య చౌదరి అన్ని విభాగాలను సమన్వయం చేయడంతో రెండు రోజుల్లో రికార్డు స్థాయిలో భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. గురువారం రోజున డెబ్బై రెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది మంది, శుక్రవారం డెబ్బై నాలుగు వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది భక్తులకు శ్రీవారి దర్శనం లభించింది.